నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. హైందవ శంఖారావం భారీ సభను జయప్రదం చేయాలంటూ Rashtriya Swayam Sevak Sangh, Vishwa Hindu Parishad మరియు బీజేపీల ఆధ్వర్యంలో కరపత్రాల పంపిణీ. Vishwa Hindu Parishad హైందవ శంఖారావం భారీ బహిరంగ సభను S L V Laila Green Meadows, Kesarapalli, విజయవాడలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన నిర్వహిస్తున్నారని, ప్రతి ఒక్కరూ హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం కదలి రావాలని కోరుతూ హైందవ శంఖారావం కన్వీనర్ గమిని వెంకటరత్నం ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మెయిన్ రోడ్లో హైందవ శంఖారావం కరపత్రాలను పంపిణీ చేశారు. హైందవ శంఖారావం మహాసభకు నిడదవోలు నుండి ప్రత్యేకమైన పన్నెండు బస్సులను ఏర్పాటు చేశామని అన్నారు. హిందువులు ప్రతి ఒక్కరూ కదలి వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని Rashtriya Swayam Sevak Sangh, Vishwa Hindu Parishad, B J P కార్యకర్తలు కోరారు. ఈ కార్యక్రమంలో హైందవ శంఖారావం కన్వీనర్ గమిని వెంకటరత్నం, బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, అయ్యప్ప స్వామి దేవస్థానం ఆలయ అర్చకులు బాదంపూడి రామకృష్ణ, వేదుల సిద్ధు, వలివేటి వెంకట సుబ్బారావు, మల్లెల కృష్ణమూర్తి, దొడ్డి రామారావు, గుడ్ల గోవిందు, గంట బాలసుబ్రహ్మణ్యం, వేదుల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. హైందవ శంఖారావం వర్ధిల్లాలి, హైందవ శంఖారావం వర్ధిల్లాలి, హైందవ శంఖారావం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్క నిమిషం నుంచి వెళ్ళిపో. నుంచి మరి అయినా పర్లేదు. దా, అల్లు, ఒక్క నిమిషం.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హైందవ శంఖారావం, హైందవ శంఖారావం, హైందవ శంఖారావం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారావం
జై శ్రీరామ్, భారత్ మాతకి జై. జనవరి ఐదున విజయవాడలో గన్నవరం దగ్గర కేసరపల్లిలో లైలా గ్రీన్ మెడోస్లో జరగబోయేటటువంటి హైందవ శంఖారావానికి నిడదవోలు నుంచి మూడు బస్సులు, నిడదవోలు మండలం నుంచి మొత్తం పన్నెండు బస్సులు బయలుదేరి వెళ్తున్నాయి. హైందవ శంఖారావం యొక్క ముఖ్య ఉద్దేశము దేవాలయాల్లో ఉండేటువంటి కమిటీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం జోక్యం ఉండకూడదని, దేవాలయంలో ఉండే వ్యవస్థ తీసివేయాలని, అది హిందువుల నిర్వహించుకోవాలని, అంతేకాకుండా దేవాలయంలో ఉండే భూములు అన్యాక్రాంతం కాకుండా ఉండేటువంటి భూములు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఎవరైతే అనిపిస్తున్నారో దాన్ని శిస్తు కట్టకుండా వాళ్ళు అనిపిస్తూ, అంతేకాకుండా దాని మీద లోన్లు తీసుకుని ఇటువంటి పరిస్థితులని పునరావృతం కాకుండా ఉండాలని, భారతదేశం మొత్తంలో జరిగిపోయేటటువంటి మార్పుకి, భారతదేశంలో జరిగిపోయేటువంటి మొత్తం మార్పుకి ఆంధ్రప్రదేశ్ నుంచి శ్రీకారం చుట్టాలని రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పెద్దలు, అలాగే విశ్వ హిందూ పరిషత్ పెద్దలు, వివిధ రకాలైనటువంటి అఖిల భారత వికాస్ పరిషత్, కిసాన్ వికాస్ పరిషత్, భారతీయ వికాస్ పరిషత్, న్యాయవాది పరిషత్, మొత్తం పద్దెనిమిది సంస్థలు కూర్చుని సాధు సంతులు, పీఠాధిపతులు అందరూ కూర్చుని భారతదేశంలో జరిగేటువంటి అటువంటి పెద్ద మార్పుకు ఆంధ్రప్రదేశ్ని శ్రీకారం చుట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది గత నాలుగైదు నెలల నుంచి జరుగుతున్నటువంటి ప్రయత్నము. గత నెల పద్దెనిమిదవ తేదీన ఈ సభ జరిగేటువంటి ప్రాంగణంలో గణపతి హోమం, వాస్తు హోమం, సర్పహోమం మొదలగునవి జరిపి ఈ సభకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికే ఒక ఏడు లక్షల మంది దీనికి రిజిస్ట వస్తారని అంచనా జరిగింది. ఎనిమిది వేల బస్సులు వస్తాయని ఒక అంచనాకు వచ్చారు. అక్కడ నాలుగు ఇప్పటికే నాలుగు వేల మంది ప్రబంధకులు అంటే స్వయం సేవకులు అక్కడ పనిచేస్తున్నారు. నాలుగు వందల భోజన కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వాష్రూమ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ అన్నీ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాటు చేసి హైందవ శంఖారావానికి ప్రతి ఒక్కళ్ళు మద్దతు కలపాలని, మద్దతు పలకాలని, విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. భవిష్యత్తులో హిందూ దేవాలయాల పట్ల, హిందూ దేవాలయాల మీద ఎటువంటి దాడి జరగకూడదని, ఏదైతే దేవాలయ వ్యవస్థ ఉందో ఆ దేవాలయ వ్యవస్థలో ప్రభుత్వం జోక్యం కల్పించుకోకూడదని, దేవాలయాలు హిందువులే నిర్వహించుకోవాలని, ఇటువంటి పెద్ద మార్పునకు ఈ హైందవ శంఖారావం శ్రీకారం చుడుతూ nidadavolu నుంచి జనవరి ఐదో తారీఖున ఐదున్నరకు పన్నెండు బస్సులు బయలుదేరి వెళ్తున్నాయి. దీనికి అందరికీ మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై.